అరణ్యకాండము 68వ సర్గము. జటాయువు రామును సీతావృత్తాంతము సవిస్తరముగా చెప్పుట. తిరిగి తెలివి తెచ్చుకుని లేచి లక్ష్మణుని దిక్కుచూచి, తమ్ముడా, ఈ పక్షిరాజు గొప్ప ఉపకారి, నాకై కలగజేసుకుని తెగించిన వాడై పరాక్రమించి యుద్ధము చేసి పడిపోయి కొనయూపిరితోనున్నవాడు. మాట్లాడునని తోచుటలేదు, కంఠధ్వని కొద్దిగానే యున్నది సుమా అని చెప్పుచూ పక్షిరాజునకిట్లనెను. ఓ గృధ్రరాజా జటాయు, మాట్లాడగలవేని సీతాదేవిని గురించియు నిన్ను వధించిన విధమును సీతాదేవి రాక్షసుడేల దొంగిలించెనో అతడు మనసునందు కోపించుటకు కారణమేమియో తెలుపుము. మిత్రుడా, నా దేవి యొక్క చంద్ర సమానమైన ముఖము ఆ సమయం నందే విధముగా నున్నదో గదా, ఆ విధముగా దుర్మార్గుడు తన్ను తీసుకుని వెళ్ళుచుండగా భూపుత్రి అప్పుడేమనుచుండెను? ఆ మాటలను తెలియనట్లుగా చెప్పుము. ఆ రాక్షసుడు ఎటువంటి వాడు, ఎట్లుండును, వాని పట్టణమేది, ఎంతటి పరాక్రమము గలవాడు అను విషయములను తండ్రి మనసారా చెప్పుము. సతినెత్తుకుని వాడెట్లు వెళ్ళెనో చెప్పుము. ఈ విధముగా రాముడు పలకగా పక్షిరాజు మెల్లగా రెప్పలను విప్పి రాజపుత్రుని ముఖము చూచుచు సన్నని గొంతుతో నిట్లనెను. రామా, మాయావియగు రావణుడు వాయువు మేఘములు నిండినదైన పెనుమాయలో గూఢముగా భూపుత్రిని బలవంతముగా హరించి క్రూరాత్ముడై ఆకాశమున వెళ్ళెను. గొప్ప యుద్ధమందు నేను బడలిక పడుటచే రాక్షసుడు నా మీద బడి ఖడ్గముతో నా రెక్కలను నరికి వేగముగా దక్షిణముగా పరిగెత్తెను. రామచంద్ర, కన్నులు తిరుగుచున్నవి, నా మనస్సు స్వాధీనము తప్పుచున్నది. నాయన, నా ప్రాణములు వాటి స్థానములు వీడిచున్నవి. వట్టివేళ్ల కేశములు గల బంగారు వృక్షములివిగో కనిపించుచున్నవి. ఆ రాక్షసుడు భూపుత్రిని దొంగిలించిన సమయము చూచినచో పోయిన సొత్తు వేగముగా యజమానికి దొరుకుట తప్పదు. తత్తరపాటుచే ఆ రాక్షసుడు ఆ ముహూర్తమును మనస్సునందు తెలియలేడయ్యను. ఆ ముహూర్తమునకు విందయ్యని పేరు. నీ భార్యను హరించినవాడు గాలమును మృంగిన చేప వంటి వాడగును సుమా. దుఃఖపడకుము, జానకి కొరకు వ్యధచెందకుము. ప్రశస్త గుణములు గల ఓ రామ, నీవు యుద్ధమందు రాక్షసరాజును చంపి తిరిగి జానకిని తీసుకుని భూమి అందు గొప్ప కీర్తి కలుగునట్లు పురమునకు సంతోషంగా వెళ్ళదవు అని తెలివి తప్పకుండా రాజపుత్రునితో చెప్పి తిరిగి ఏమో చెప్పబోగా మాంసమును నెత్తురును నోటి నుండి అధికముగా పైకి పైకి క్రక్కుచు విశ్రవసున కౌరసపుత్రుడు ఈశ్వరుని మిత్రుడైన కుబేరునకు తమ్ముడు అని ఈ విధంగా చెప్పుచుండగా ఆరవది అయిన ఊపిరి శరీరం నుండి వెడలిపోయెను. అక్కట చేతులు జోడించి రామచంద్రుడు చెప్పు చెప్పుమని పలుకుచుండగానే దుఃఖముతో రాముడు చూచుచుండగానే పక్షిరాజు శరీరమును విడిచి స్వర్గమునకు వెళ్ళెను. కన్నులెర్రబడగా నోరు తెరిచుచు తలను వ్రేలవేసి భూమిపై పాదములను పాయజాచి శరీరము విపరీతముగా వణుకుచుండగా ప్రాణములను విడిచి భూమిపై పడిపోయెను.
జటాయు మృతికి రాముడు శోకించుట. అట్లు పడియున్న గృధ్రరాజగు జటాయువును జూచి రాముడు మనసునందు సంతాపమును పొందుచు తమ్మునితో నిట్లనెను: సోదరా, ఈ జటాయువు అనేక సంవత్సరములు పాపులైన రాక్షసులకు నివాసమైన దండకాటవి యందు భయము లేకుండా పరాక్రమంతో నుండియు చివరికిచ్చటనే చనిపోయినాడు చూచితివా. చిన్నతనము మొదలుగా నిచ్చట వేల సంవత్సరములు స్వేచ్ఛగా సంచరించి చివరకు చంపబడి ఇచ్చట పడిపోయిన గదా. కాలగతి ఎవరికైనను దాటరాదు గదా చూచితివా. లక్ష్మణ, జానకీదేవికి ముందుగా నిలబడి దేవతా విరోధితో తలపడి గొప్పదైన పక్షిరాజ్యమును ప్రాణములను రెండింటినీ విడిచి నా కొరకై నేలగూలినాడు. ఇట్టి పుణ్యాత్ముని ధర్మబుద్ధిగల వానిని ఉపకారము చేయువానిని భూమి మీద నెప్పుడైనను చూచితిమా. ధీరగుణ లక్ష్మణ, పరికించి చూడగా పశుపక్షాదులందు కూడా శౌర్యము గలవారును అభయమిచ్చువారును శ్రేయస్సు కలిగించువారును సజ్జనులను ధర్మము తప్పక నడుచువారును భూమి అందెల్లా ఎడలగలరు సుమా. పూజ్యుడును స్థిరమైన కీర్తిగలవాడును అగు నీతడు నా తండ్రి వలె నాకు మాన్యుడు, ప్రేమింపదగినవాడు సుమా. ఈతని వ్యవస్థను చూడగా సీతాపహరణము వలన కలిగిన దుఃఖము నా మనస్సునందు నశించెను. రాముడు జటాయువునకు అగ్ని సంస్కారము చేయుట. సౌమిత్రి, చితిని పేర్చుము. నా పనికై మరణించిన పక్షిరాజును నియమముతో అగ్నినుద్భవింపజేసి యథావిధిగా దహనము చేసెదను అని చెప్పుచు జటాయువునకెదురుగా నిలిచి చేతులు జోడించి యజ్ఞము చేసిన వారికే గతియో, ఆ హితాగ్నులకు వచ్చు గతి ఏదియో, సన్యసించిన వారికే గతియో, భూదానము చేసిన వారికే గతియో, అట్టి సర్వోత్తమమైన గతిని నా చేత సంస్కారమును పొందుట చేతను నా అగ్నిచేతను ఓ పక్షిరాజా, అధికమైన సత్యము గలవాడా పొందుమని చెప్పుచు పక్షిరాజును చితిపై నుంచి అగ్ని ముట్టించి రఘురాముడార్తితో తన బంధువును వలె దహనము చేసి లేడి మాంసముతో పిండములు చేసి పచ్చగడ్డిపై వాని నుంచి బ్రాహ్మణుడు మానవ ప్రేతమునకు స్వర్గప్రాప్తికై చదివెడు పైతృక మంత్రములనన్నింటినీ మంచి మనస్సుతో జపించి రాజపుత్రులిద్దరూ గోదావరి నది యందు స్నానమాడి గ్రద్దల రాజునకు ఉదక ప్రదానము చేయగా మిక్కిలి చేయరానిదియు గొప్ప ప్రఖ్యాతిని కలగజేయునదియునగు కార్యమును చేసి యుద్ధమునందు మృతి పొందియున్న పక్షిరాజు మహర్షి సమానుడైన భూభర్తచే సంస్కారమును పొంది శుభపుణ్యలోకములకు వెళ్ళెను. అంత పుణ్యకర్మ నిధులగు రామలక్ష్మణులు తమ మనస్సంతయు అతనిపైనే ఉంచి మనస్సులందతని మాటలనే తలంచుచు భూపుత్రిని పొందవలెననెడు కోరికతో విష్ణువాసవుల వలె అడవిలోనికి వెడలిరి. అరణ్యకాండము 68వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.